హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. మీరు బాగున్నారు, నేను బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ పండగ స్పెషల్ క్లీనింగ్ ఈ డబ్బా నేను ఆన్లైన్లో బుక్ చేశాను మీషోలో. అయితే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో నాకు తెలీదు, ట్రై చేస్తున్నాను. అలాగే ఈ క్లీనింగ్ ప్రొసీజర్ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో చేయటం జరిగింది ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ డబ్బాలో లిక్విడ్ ఉంటుంది, అది బాగా షేక్ చేసేసి ఇలా మొత్తం స్ప్రే చేయాలి. అయితే స్ప్రే చేసిన తర్వాత దాని మీదే అంతా ఇస్తారు, 3 మినిట్స్ పాటు వదిలేయాలనేసి. నేనైతే ఒక 5 మినిట్స్ పాటు వదిలేసాను. అలా వదిలేసిన తర్వాత కొంచెం నాకు బెటరే అనిపించింది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ రివ్యూ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే క్లీనింగ్ ప్రొసీజర్ మొత్తం అయితే చూపించలేదు కానీ ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా చూపించాను, మరీ లెంత్ అయిపోతుంది అనేసి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎప్పుడైనా క్లీనింగ్ ప్రొసీజరు మొత్తం క్లియర్గా చూపించమంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో అడగండి, మీకోసం మొత్తం క్లీనింగ్ ప్రొసీజర్ పెడతాను. అలాగే గ్యాస్ పొయ్యి కింద చూసారా ఎంత గలీజ్గా ఉందో, ఇక్కడ కూడా నేను స్ప్రే చేసేసాను. ఫోన్ చేతిలో పెట్టుకొని స్ప్రే చేయటం వల్ల స్ప్రే కొట్టేటప్పుడు చూపించలేదు, ఆల్రెడీ కొట్టేసాను చూసారా. ఇదంతా ఇలా కొట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేసాను. ఇదిగో లిక్విడ్ డైలీ చేసుకుంటాం కానీ పైన వరకే చేస్తాం కానీ ఇంత డీప్గా క్లీన్ చేయలేం కదా. అలాగే పండగ స్పెషల్ అనేసి ఈ ప్రొసీజర్ మొదలుపెట్టాను, చాలా ఉపయోగంగానే ఉంది. తర్వాత ఒకసారి మా కిచెన్ అంతా ఒక లుక్ వేసుకోండి, ఎంత భయంకరంగా ఉందో చూసారా మా కిచెను. అసలు కిచెన్లోకి వెళ్ళాలంటేనే చాలా ఘోరంగా అనిపించింది. కష్టమో నష్టమో అనేసి ఇంకా బరిలోకి దిగేసాను. చూసారా ఎంత గలీజ్గా ఎట్లా ఉందంటే అసలు కిచెనా ఇది, అసలు డస్ట్బిన్ అన్నట్టు. ఏం చేద్దాం, రోజు చేసుకోవాలంటే బాబు ఉండటం వల్ల, ఆ బాబు దగ్గర నేను ఉండటం వల్ల ఇది ఎంత రోజు చేసుకోవటం నాకు వీలు పడదు. ఇలాగే ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేస్తూ ఉంటాము. చూసారు ఇదంతా ఎంత గలీజ్గా ఉంది కదా. అలాగే ఇదంతా ఎలా శుభ్రం చేసుకోవాలో ఫుల్గా క్లియర్గా అయితే పెట్టలేదు, ఇలా ఫస్ట్ ఒకసారి చూపిస్తున్నాను, చేసిన తర్వాత చూపిస్తాను. నాకైతే పర్లేదు అనిపించింది. క్లీనింగ్ ప్రొసీజర్ మొత్తం చూపించలేకపోయాననేసి ఆఫ్టర్ బిఫోర్ చూపించాలనేసి మొత్తం ఇదంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అంటే బాగోలేనప్పుడు మంచిగా చూపిస్తున్నాను కదా, అంతా చేసేది చూపించటం వీలు పడలేదు. చూసారా అసలు ఎలా ఉందో, డస్ట్బిన్ కంటే కూడా దారుణంగా ఉంది. ఇంత అయ్యే వరకు ఏం చేసామా అంటే చెప్తున్నా కదండి, వీలు పడలేదు. అలాగే వాష్రూమ్ కూడా అసలు ఎంత గలీజ్గా అయిపోయిందంటే, చేస్తూనే ఉంటాను కానీ చూస్తూ చూస్తూనే చాలా మడ్డిగా అయిపోయింది. అయితే నేను ఈ వాష్రూమ్లో కూడా ఈ లిక్విడే వాడాను. కిచెన్కి వాష్రూమ్కి అన్నిటికీ ఉపయోగపడిద్దని చెప్పారు, అందుకని నేను ఆ స్ప్రే ఇక్కడ కూడా స్ప్రే చేశాను. చూడండి స్ప్రే చేస్తున్నాను. దాంట్లో వాటర్ ఏమి వేసే పని లేదు, దాన్నే షేక్ చేసి ఇలా స్ప్రే చేసుకోవటం.
ఎందుకు పదే పదే చెప్తున్నానంటే తెలియని వాళ్ళ కోసం. చదువున్న వాళ్ళైతే చూసి చదువుకొని చేస్తారు కదా, చదువు లేని వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూసారా, ఆఫ్టర్ బిఫోర్. అయితే ఇది ఆఫే చేశాను, మీకు చూపిద్దామనేసి, తేడా తెలియాలి కదా. ఇది ఒక సైడ్ మాత్రమే, రెండో సైడ్ ఇలా. అంతకుముందు ఇలా ఉంది, మొత్తం ఇలా ఉంది. అటైతే ఇంకా ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు ఇంత క్లియర్గా ఏం చూసారు, ఇక్కడ రెండు చూపిస్తున్నాను. చేయకముందు చేసిన తర్వాత ఎంత తేడా ఉందో నాకైతే పర్లేదు అనిపించింది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇది కూడా చేయాలి, మిగతా ప్రొసీజర్ అంతా పూర్తి అయిపోయింది. చూసారా, మొత్తం ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసాను. అలాగే ఇందాక గ్యాస్ గట్టు కింద కూడా చూసాం కదా, చాలా ఈజీగా పోయింది. 5 మినిట్సే నేను అది స్ప్రే చేసి వదిలేసాను. చాలా పర్ఫెక్ట్గా పోయింది, చాలా పర్లేదు, బాగానే ఉంది, వాడుకోవచ్చు. నేనైతే ఒక డబ్బానే తెప్పించుకున్నాను, మీషోలో దొరుకుతుంది ఖచ్చితంగా. నాకైతే దాని పేరు తెలీదు, మీకు చూపించాను కదా వీడియోలో. కావాలంటే అవసరమైతే తెచ్చుకోండి. చూసారా ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. అలాగే మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కసారి చూడండి, మొత్తం అయిపోయింది. ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూసారా. చూసారా, ఇంతేనండి. నీట్గా పెట్టుకుంటే ఏదైనా ఉంటుంది, కానీ మనం పరిస్థితుల వల్ల పెట్టుకోలేకపోతున్నాం. అలాగే బిఫోర్ ఎలా ఉందో ఫొటోసు, ఆఫ్టర్ ఎలా ఉందో చూడండి. చాలా నీట్గా, చాలా ఓపికగా, చాలా టైం అయితే తీసుకుంది. వన్ డే ఒక గ్యాస్ గట్టే కాదు, ఈ కిచెన్ మొత్తం క్లీన్ చేసాం, పైన సామాను అన్నీ కడిగేసాం, అందుకే వన్ డే పట్టింది. బిఫోర్కి ఎంత తేడా ఉందో నాకైతే చాలా నచ్చింది, బాగుంది. ఇప్పుడు ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆశ, కానీ ఏడ కుదిరిద్ది చెప్పండి. మనం వంట చేసేటప్పుడే అక్కడ ఎంత అయిద్దో. ఇలాగే ఇప్పుడు నీట్గా మీకు కావాలంటే చెప్పండి, ఫుల్ క్లీనింగ్ వీడియో కూడా ఖచ్చితంగా పెడతాను. అలాగే వాష్రూమ్ చూసారా, ఇది కూడా ఆఫ్టర్, ఇది బిఫోర్. అసలు చాలా దారుణంగా ఉంది, చూసారు కదా మీరు. అది షార్ట్, నేను షార్ట్కి పెడదామనేసి ఎలా తీసాను. ఈసారి మీకు కావాలంటే ఫుల్ వీడియో మంచిగా నీట్గా పెడతాను. ఇది ఆఫ్టర్, ఇది బిఫోర్, చూసారా ఎలా ఉందో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.